సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మానవత్వం మంట కలిసిందని చెప్పే మరో సంఘటన ఇప్పుడు మీ ముందుకు తెస్తున్నా. నవమాసాలు మోసి కనిపించిన అమ్మ అంత్యక్రియలు చేసేందుకు ఆసక్తి చూపని కొడుకులు ఉంటారంటే మీరు నమ్ముతారా? తెలంగాణ రాష్ట్రంలో కడుపున పుట్టిన కుమారులే అమ్మ అంత్యక్రియలు చేసేందుకు ముందుకు రాలేదు. దీంతో స్థానికులే చందాలు వేసుకుని అంత్యక్రియలు పూర్తి చేయాలని చూశారు. కానీ ఏమనిపించిందో ఏమో కానీ చివరి క్షణంలో చిన్న కొడుకొచ్చి తలకొరివి పెట్టి తల్లి రుణం తీర్చుకున్నాడు. ఈ అమానవీయ ఘటన గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మంచిర్యాల జిల్లా Mandamarri పట్టణంలోని విద్యానగర్లో రాగంశెట్టి మల్లేష్, మల్లక్క దంపతులకు ముగ్గురు కుమారులు, ఒక కూతురు. సింగరేణి విశ్రాంత కార్మికుడైన మల్లేష్ నాలుగేళ్ల కిందట మరణించాడు. అయితే ముగ్గురు కుమారులకు సమానంగా ఆస్తి పంచి ఇచ్చిన మల్లక్క అద్దె ఇంట్లో జీవనం గడుపుతోంది. మల్లక్క దగ్గర కొంత డబ్బుండడంతో ఆ డబ్బు అయిపోయే వరకు మాత్రమే కొడుకులు మల్లక్కను మంచిగా చూసుకున్నారు. కానీ మల్లక్క దగ్గర డబ్బులు అయిపోయిన తర్వాత ఆమె దిక్కు చూసిన వారే లేరు. అయితే గురువారం తీవ్ర అనారోగ్యానికి గురై అద్దె ఇంట్లోనే కన్నుమూసింది మల్లక్క. ఈ విషయాన్ని అద్దె ఇంటి యజమాని కొట్టె కొమరయ్య మల్లక్క కుమారులు తిరుపతి, వెంకటేష్, సురేష్లకు సమాచారం ఇచ్చాడు. కానీ తల్లి మృతదేహాన్ని తీసుకెళ్లేందుకు ఒక్కరు కూడా రాలేదు. కనీసం కడసారి చూపుకైనా రాలేదు. కాలనీవాసులంతా కలిసి కొడుకులకు ఎంత నచ్చ చెప్పినా పెడచెవిన పెట్టారు తప్ప రాలేదు. దీంతో స్థానికులంతా చందాలేసుకుని అంత్యక్రియలకు ఏర్పాట్లు చేశారు. అయితే చివరి క్షణంలో చిన్న కొడుకు మాత్రం అంత్యక్రియలకు హాజరై తల్లికి తలకొరివి పెట్టాడు. ఇంతకీ ఆ కుమారులు అమ్మ అంత్యక్రియలకు హాజరు కాకుండా అవమానించడానికి కారణం ఏంటా అని ఆరా తీసిన వారికి దిమ్మ తిరిగే సమాధానం వచ్చింది. ఆమె దగ్గర ఉన్న డబ్బంతా పెద్దవాడికిచ్చిందని రెండోవాడు, రెండోవాడికి ఇచ్చిందని చిన్నవాడు, చిన్నవాడికిచ్చిందని పెద్దవాడు ఆరోపించుకుంటున్నారు. అసలు అమ్మ అంత్యక్రియలకు రాకుండా డబ్బులు లెక్కలు కడుతున్న ఆ కుమారులను చూసి ఈసడించుకుంటున్నారు స్థానికులు. ఏదేమైనా మానవత్వం మరిచిన ఈ కుమారులు తల్లి తమని ఎంత కష్టపడి సాకిందో గుర్తు తెచ్చుకుంటే బాగుంటుందని అంటున్నారు స్థానికులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.